హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఇది మా టెర్రస్ పైన ఉన్న కరివేరు మొక్క అండి. కింద గ్రౌండ్లో ఒక ప్లాంట్ ఉంది, దాని స్టెమ్ పెట్టి ఈ మొక్కనైతే గ్రో చేశాను. ఈ ట్వంటీ లీటర్స్ బకెట్లో అయితే దీన్ని నాటుదాం అనుకుంటున్నానండి. చూసారు కదా, అడుగున హోల్ దగ్గర ఒక రాయి పెట్టి వాటర్ స్టోర్ చేయడం కోసం కొంచెం కొబ్బరి పీచు అయితే వేసాను అడుగున. మన ఈ కొబ్బరి పీచు వేయడం వల్ల అది వాటర్ని పట్టుకుని ఉంచి ఒక two days three days water పోయకపోయినా అది పీల్చుకుని ఉన్న వాటర్ని మొక్కకి సప్లై చేస్తుందండి. నేనైతే ఈ ప్లాంట్కి చాలా రకాల కొమ్మలు గ్రాఫ్టింగ్ చేశానండి. ఎన్ని కలర్స్ అంటే white, golden white, blood red, pink, ఇంకా పింకులో ముద్ద రేఖ, ఇలా ఎన్ని కలర్స్ గ్రాఫ్టింగ్ అయితే చేశానండి. ఇప్పటి వరకు ఈ మొక్క ఇలా కవర్లో పెట్టాను. చూస్తారు కదా, బాటిల్ దాంట్లో వాటరు వేసేదాన్ని. ఏదైతే కవర్ పాడైపోయిందండి, ఇక దీన్ని తీసి ట్వంటీ లీటర్స్ బకెట్లో పెడదామని ఇప్పుడు దీన్ని రిపోర్ట్ చేస్తున్నాను. మనం ఈ కరివేరు మొక్కని స్టెమ్తో పెట్టుకోవచ్చు, ఇంకా దీనికి సీడ్స్ కూడా వస్తాయండి, కానీ చాలా రేర్గా వస్తాయి. లేదు అంటే మనం మదర్ ప్లాంట్కి స్టెమ్ కొంచెం కట్ చేసి అది వాటర్లో పెట్టి కూడా మనం మొక్కని తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక ఈ కవర్ అయితే పాడైపోయిందని కట్ చేసి తీసేసాను. ఇలాగా కొంచెం మట్టి తీసి ఈ ప్లాంట్ అయితే బకెట్లో పెట్టేస్తానండి.
ఈ పువ్వులైతే చాలా అందంగా ఉంటాయి కదండి. ఈ పోయిన కొమ్మలన్నీ మళ్ళీ గ్రాఫ్టింగ్ తిరిగి చేద్దాం అనుకుంటున్నాను. ఒకే చెట్టుకి అన్ని అన్ని కలర్స్ ఫ్లవర్స్ వస్తే చూడ్డానికి బాగుంటుంది కదా. ఇది బాగా పువ్వులు పూయడం కోసం చూస్తున్నారు కదా, రెండు అరటిపళ్ళు అయితే మొక్కకి కొంచెం దూరంలో ఇలా వేస్తున్నాను నేను. ఎందుకంటే ఈ బనానాలో పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి సహాయపడుతుందండి. ఇక తన బాటిల్ తనకైతే పెట్టేస్తానండి వాటర్ని స్టోర్ చేసుకోవడం కోసం.